జై సాయిరామ్. అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ నమస్తే. పట్టుదల ఉంటే సాధించలేనిది ఏదీ లేదు అనే దాని గురించి ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఒక గ్రామంలో ఒక కుటుంబం, వాళ్ళకి ఒక పాప ఒక బాబు చదువుకుంటూ ఉంటారు. బాబు 5th class చదువుకుంటూ ఉంటాడు, చిన్న పాప అన్నమాట. ఆ బాబు స్కూల్కి వెళ్ళి రావడంలో సైకిల్ మీద వెళ్తూ తను కింద పడి తన చెయ్యి ఒకటి దెబ్బ తగులుద్ది. దెబ్బ తగిలి తన చెయ్యి పక్కెళ్ళిపోద్ది అనమాట, అంటే ఉండదు. కానీ తనకు ఒక చెయ్యి ఉంటుంది. తను ఎంతో బాధపడుతూ ఉంటాడు. తనకి కుంఫు అంటే నేర్చుకోవడం చాలా ఇష్టం అనమాట. కానీ తనకి చెయ్యి ఇరిగిపోవడం వల్ల అది నేర్చుకోవడానికి కుదరదు. తల్లిదండ్రులు కూడా అది నేర్పించలేరు, ఏ గురువులు కూడా నేర్పించలేరు అనమాట. అన్నీ బాగుంటేనే అది చేయగలరు. అటువంటప్పుడు ఏమవుద్దంటే, కానీ ఆ అబ్బాయి మనసులో అది నేర్చుకోవాలి, దాంట్లో గొప్ప విజయం సాధించాలనే ఒక కోరిక ఉంటుంది. తల్లిదండ్రులు ఇంకా నువ్వు దానికి పనికిరావు నాన్న, ఇంకా నువ్వు చక్కగా చదువుకో, ఏదన్నా చేతనైన పని చేసుకుందువు అని చెప్పేసి తల్లిదండ్రులు చెప్తారు. అయినా ఆ అబ్బాయి తన మనసులో ఉన్న గోల్ మాత్రం వదిలిపెట్టుకోడు. ఎంతో బతిమిలాడుతూ ఉంటాడు తల్లిదండ్రుల్ని, నన్ను కుంఫు నేర్చుకోవడానికి నన్ను ఏదన్నా గురువు దగ్గర జాయిన్ చేయండి, నేను నేర్చుకుంటాను అని బతిమిలాడతాడు. కానీ వాళ్ళ తల్లిదండ్రులు నువ్వు ఒక్క చేతితో ఏ పని చేయగలవు అని చెప్పేసి చెప్తారు. ఊర్లో వాళ్ళందరూ కూడా తనని హేళన చేస్తారనమాట, ఎగతాళిగా మాట్లాడతారు. ఒక్క చేతితో నువ్వేం నేర్చుకుంటావు, ఏం చేస్తావు అని చెప్పేసి. ఆ అబ్బాయి మనసులో ఇంకా పట్టుదల పెరిగిపోద్ది. ఎలాగైనా సరే నేను నేర్చుకొని నేను విజయం సాధించాలి అనే పట్టుదల పెట్టుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఆ కుంఫు నేర్పే గురువు దగ్గరికి వెళ్తాడు. గురువు దగ్గరికి వెళ్తే గురువు గారు ఏం చేస్తారు అంటే, నువ్వు రెండు చేతులు లేవు కదా, నువ్వు ఒక చేతితో చేయలేవు అని చెప్తాడు. చెప్పినా లేదండి నేను నేర్చుకుంటాను, నేను చేస్తాను అంటాడు. లేదు అని కసురుకుంటాడు. అయినా వినడు, అక్కడే ఉంటాడు. బయటికి వెళ్ళిపోమన్నా కూడా వెళ్ళిపోడు. ఒకరోజు మొత్తం వెయిట్ చేస్తాడు. ఇంకా అప్పుడు రెండో రోజు గురువు గారు ఈ అబ్బాయి పట్టుదల చూసి, సరే ఈ అబ్బాయికి చెప్దాము, తర్వాత నిదానంగా తనే తెలుసుకుంటాడు, దీనికి నేను పనికిరాను అని తెలుసుకొని తనకు తానే వెళ్ళిపోతాడు. ఒకవేళ నేను ఈ అబ్బాయిని చేర్చుకుంటే తనకి ఫుడ్డే కదా పెట్టేది అని చెప్పేసి సరే జాయిన్ కా అని చెప్తాడు. జాయిన్ కా అని చెప్పేసి జాయిన్ చేసుకుంటాడు. చేసుకున్న తర్వాత ఆ అబ్బాయికి కేవలం ఒక్కటి మాత్రమే నేర్పిస్తాడు. ఆ ఒక్కటే రోజు చేయమని చెప్తూ ఉంటాడు. మిగతా పిల్లలందరికీ కొన్ని రోజులకు ఒకటి, కొన్ని రోజుల తర్వాత అట్లా మారుస్తూ ఉంటాడు అనమాట చెప్పడం. ఈ అబ్బాయికి మాత్రం మార్చడు.
కొన్ని రోజులు నెలలు అయిపోయిన తర్వాత ఈ అబ్బాయి గురువు గారిని అడుగుతాడు. గురువుగారు, నేను నేర్పను, నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి అంటే, నేను వెళ్ళిపోయి వేరే వాళ్ళ దగ్గర కొత్తగా నేర్చుకుంటాను కదా, మీరెందుకు నాకు ఇలా అన్యాయం చేస్తున్నారు, కేవలం ఒక్క స్టెప్పు మాత్రమే చూపించేస్తున్నారు, మిగతా పిల్లలందరికీ ఎన్నో స్టెప్పులు చూపిస్తున్నారు అని చెప్తారు. దానికి గురువుగారు ఏ సమాధానం చెప్పరు. చెప్పకుండా గమ్ముగా అదే ప్రాక్టీస్ చేపిస్తూ ఉంటాడు. ఇలా చేపిస్తున్నప్పుడు మామూలుగా కుంఫు పోటీలు జరుగుతాయి ఊర్లో, అంటే గ్రామం మొత్తంలో జిల్లా లెవెల్లో జరుగుతుంటాయి. అట్లా జరిగేటప్పుడు తన దగ్గర ఉన్న పిల్లలందరినీ తీసుకెళ్తాడు. వాళ్ళ బ్యాగులు మోయడానికి, వాళ్ళ వాటర్ బాటిల్ మోయడానికి ఈ అబ్బాయిని ఉపయోగించుకుంటూ ఉంటాడు. అయినా ఈ అబ్బాయికి అదంటే ఇష్టం కదా, సరే అని ఈ అబ్బాయి కూడా వాళ్ళతో పాటుగా వెళ్తూ ఉంటాడు. ఏ ప్రోగ్రాం జరిగినా, జిల్లా స్టేట్ లెవెల్లో జరిగేటప్పుడు వెళ్ళినప్పుడు కూడా ఈ అబ్బాయికి ఎక్కడ పాల్గొనే అవకాశమే ఆ గురువు గారు ఇవ్వరు. తనకు వచ్చింది ఒక్కటే ఒక్కటే నేర్చుకున్నాడు కదా, కొన్ని సంవత్సరాల తరబడి. అక్కడ స్టేట్లో అయ్యేటప్పటికి ఏం జరుగుద్ది, ఈయన గురువు దగ్గర ఉన్న పిల్లలు మొత్తం ఓడిపోతారు. ఇంకా లాస్ట్కి ఈ అబ్బాయి ఒక్కడే ఉంటాడు. ఉన్నప్పుడు ఇంకెవరైనా మీ గ్రూప్ తరపున వచ్చి ఆడాలి అనుకుంటే ఆడండి అని చెప్పేసి అవతల గ్రూప్ వాళ్ళు చెప్తారు. అప్పుడు ఈ గురువు గారి దగ్గర ఎవ్వరు ఉండరు ఈ అబ్బాయి తప్పితే. అప్పుడు ఆ గురువు గారి దగ్గర, గురువు గారు ఇంకా ఓడిపోయాము, నా దగ్గర ఎవరు లేరు అని ఒప్పుకోవాలి అనుకునే సందర్భంలో ఈ అబ్బాయి గురువు గారి దగ్గరికి వెళ్ళి చెప్తాడు, గురువుగారు నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, నేను గెలుచుకొని వస్తాను, నేను విజయం సాధిస్తాను అంటే, అరే నేను నేర్పింది నీకు ఒకటే పట్టు నేర్పాను కదా, నీకు అది ఒక్కటే వచ్చు, నీకు ఇంకేం తెలియదు, నువ్వు గెలవకపోయినా పర్వాలేదు, అవతల వాళ్ళు దెబ్బలు కొడితే నీకు ఏదన్నా అయితే నీకు నువ్వు కింద చనిపోతే మళ్ళీ నాకు ప్రాబ్లం అవుతుంది, వద్దు నాన్న నేను ఓడిపోయినా పర్వాలేదు అని చెప్తాడు. లేదు గురువుగారు, నేను ఓడిపోయినా చనిపోయినా పర్వాలేదు, కానీ నేను ఆడాలి, నా గోల్, నా కోరిక నాకు తీరనివ్వండి అని అడుగుతాడు. చేసేదేం లేక గురువుగారు అనుమతిస్తారు. అనుమతి ఇవ్వంగానే ఈ అబ్బాయి ఆడడానికి వెళ్తాడు. ఈ అబ్బాయి నేర్చుకున్నది ఒక్కటే ఒకటి, ఇంకా ఏమీ తెలియవు తనకి, ఏమీ తెలియవు, ఒరిజినల్గా తెలియవు, ఒక్కటే తెలుసు. ఆ అబ్బాయి దానిపైకి వెళ్ళి ఆడడానికి వెళ్ళేటప్పటికి అవతల అబ్బాయి కొట్టడానికి వస్తే వెనక్కి చేతులు విరిచి పట్టుకోవడం మాత్రమే నేర్పిండు, ఇంకేం నేర్పల. ఆ వదలడం పట్టుకోవడమే నేర్పాడు, వదలడం కూడా నేర్పలేదు. ఎదుటి వ్యక్తి చేతులని వెనకకి తిప్పి పట్టుకోవడం నేర్పిండు. ఇంక ఈ అబ్బాయి వెళ్ళి ఏం చేశాడు, అవతల అబ్బాయి కొట్టడానికి రాగానే తన చేతులు రెండు వెనకాలకి విరిచి గట్టిగా పట్టుకున్నాడు. అవి వదలాలి అని కూడా తెలియదు. అవతలి వాళ్ళు గిలగిలా తన్నుకుంటుంటే ఇవి వదిలిపెట్టాలి తనకు అని కూడా తెలియదు. గట్టిగా పట్టుకున్నాడు. మొత్తం 3 స్టెప్పులు అయిపోతాయి. బెల్లు కొట్టినా కూడా వదలడనమాట. వాడు అవతలి వాడు గిలగిలా కొట్టుకుంటూ ఉంటాడు.
దాని ఆటను నిర్వహించే పెద్దలు వచ్చి ఇంకా వదిలేయి అనన్నా కూడా వదలడు. వాళ్ళ గురువు గారైతే ఎప్పుడు వదులు అన్నటాడో అప్పుడు వదులుతాడనమాట. ఎంత పెద్ద ఆటగాడైనా చేతులు వెనక్కి ఇరిసి పట్టుకోగానే వదిలించుకోలేక ఆ అబ్బాయి ముందు ఓడిపోతారు. ఈ అబ్బాయికి విజయం వరిస్తుందనమాట. అప్పుడు ఈ అబ్బాయి స్టేట్ లెవెల్లో ఫస్ట్ వస్తాడు. అప్పుడు ఆ గురువు గారు సిగ్గుపడతాడనమాట. సిగ్గుపడి అప్పుడు తెలుసుకుంటాడు. ఏం తెలుసుకుంటాడు? ఒక్కదానిని 100 సార్లు ప్రాక్టీస్ చేయడమే గొప్ప, 100 నేర్చుకోవడం కాదు. ఒక్కదానిని 100 సార్లు నేర్చుకోవడం గొప్ప, 100 నేర్చుకోవడం కాదు అని తన గురువు గారు కూడా గుణపాఠం నేర్చుకుంటాడు ఆ అబ్బాయి దగ్గర. పిట్ట కొంచెం కూత ఘనంలాగా ఆ అబ్బాయి విన్నై తన కోరిక తీర్చుకుంటాడు. గురువు గారు కూడా బుద్ధి తెచ్చుకుంటాడు. ఆ అబ్బాయి ఎంతో చులకనగా ఎంతో మంది ఎగతాళి చేసిన వాళ్ళందరూ ముక్కు మీద ఏలు వేసుకొని ఆ అబ్బాయిని ఎంతో గొప్పగా చూస్తారు. అలాగే మనసులో ఏదైనా పట్టుదల ఉంటే సాధించేంత వరకు దానిని వదలకూడదు అనేది ఈ కథలో నీతి. ఎవరిని తక్కువ అంచనా కూడా వేయకూడదు. Thank you Sairam.